ఇప్పుడు ప్రచండ రాకిని కోసం యెషయా ప్రవక్త, ప్రవక్తలో గొప్ప ప్రవక్త అండి. అయినా గొప్పగా ముందే చెప్పిన వ్యక్తి, రాకణ్ణి పుట్టుకుని రాకణ్ణి చెప్పిన వ్యక్తి యెషయా ప్రవక్త. ప్రచారం మనకి ఒక ప్రకటన గ్రంథంలో అక్కడ అక్కడ రాకడ ఎలా ఉంటుందని చెప్పారు యెషయా ప్రవక్త. దాన్ని ముందే అక్కడ ప్రచురాధికితం అయింది యెషయా ప్రవక్త ద్వారా. అంటే ఆ ప్రవక్తల ద్వారా జరగబోయే విషయాలు ముందే చెప్పించాడు. ప్రవక్తలు ఎందుకు నిలబెట్టుకుంటాడండి? అలా జరగబోయే విషయాల్ని ముందే అక్కడ ఉగ్రతకి బలైపోతారు, మనం బలైపోతాము అని యెషయా ప్రవక్త చెప్పాడు. అక్కడ ఆ విషయం గుర్తుపెట్టుకోండి అమ్మ. చూడమ్మ, యెషయా పదమూడు అధ్యాయం తొమ్మిదో వచనం.
యెహోవా దినము
యెహోవా దినము వచ్చుచున్నది, ఈ దేశమును పాడు చేయుటకును పాపులను బొత్తిగా దానిలో ఉండకుండా నశింపజేయుటకు క్రూరమైన ఉగ్రతతోను ప్రచండమైన కోపముతోను అది వచ్చును.
దేశమును పాడు పాపులను బొత్తిగా దానిలో ఉండకుండా నశింపచేయు క్రూరమైన ఉగ్రతతో ప్రచండమైన.
ఆయన ఎలా వస్తాడంటే అండి, యెషయా ప్రవక్త చెప్పాడు, ప్రచండమైన కోపంతో వచ్చును. ఆయన ఎలా వస్తాడు? ప్రచండమైన కో- ఆది కాండంలో భూమి సృష్టించబడిందండి. ప్రకటన గ్రంథంలో భూమి అంతరిస్తుంది. ప్రకటన గ్రంథంలో చూస్తే భూమి ఏమైంది? అంతరించింది అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఆ అంతరించడం ఎలా అంతరిస్తుంది? ప్రచండమైన కోపంతో. ఇక్కడ క్రీస్తుకు పూర్వమే దేవుడు భవిష్యత్తు కోసం చెప్పించాడు. క్రీస్తుకు పూర్వమే అక్కడ భవిష్యత్తు కోసం చెప్పించాడు దేవుడు. భవిష్యత్తు ఎలా ఉంటది, ఓ పిచ్చవాళ్ళ భవిష్యత్తు మీద ఎలా ఉంటదని ప్రవక్తలు అందుకే నిలబెట్టుకుంటాడండి. ఈ రోజున ప్రతి కుటుంబంలో ప్రసవ వేదన ఉంటదమ్మా. ప్రతి కుటుంబం, ఏ కుటుంబంలో నెమ్మది ఉండదు, ఏ కుటుంబంలోనూ నెమ్మది ఉండదు. ప్రసవ వేదన, ఎందుకు ఉన్నామా, ఎందుకు పుట్టామా అని బాధపడతామంటే అగ్ని వచ్చేటప్పుడు. అలాంటి భయంకరమైన రోజుల్లో ఉన్నాం. మన స్తుతి యాగం వదలకూడదండి, దేవుణ్ణి వదలకూడదు. ఓ మానవుడా, ఎక్కడికి నీ ప్రయాణము, ఎందాక నీ ప్రయాసము, ఎక్కడికి నీ ప్రయాణము, ఎందాక నీ ప్రయాసము, మనసుకు శాంతి లేక నీ మనసుకు నెమ్మది లేక, మనసుకు శాంతి లేక నీ మనసుకు నెమ్మది లేక పరుగెడుచున్నావా పాపానికై, పరుగెడుచున్నావా పాపానికై, మూడు నాళ్ళ ముచ్చటరా మన బ్రతుకు, ముసి ముసి నవ్వులు మురియునుగా.